శ్రేయోభిలాషులు, భద్రాచలం వాసులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు గాంధీ జయంతి సందర్భంగా మనము గాంధీ తాతకు ఎంతో రుణపడి ఉన్నాము. తను మనకు చేసింది స్వాతంత్రం అందరికీ గుర్తు. 77 సంవత్సరాల ఈ స్వతంత్రం వచ్చిన తర్వాత ఇంకా నిరుపేదతనం అలాగే ఉంది. గాంధీ తాత గోచి ఒక కర్రతో తను స్వాతంత్రం సాధించి బ్రిటిష్ నుంచి మనకి విముక్తి కలిగించి మన మంచి సామ్రాజ్యాన్ని ఇచ్చి వెళ్ళారు. కానీ ప్రజల యొక్క స్వార్థ బుద్ధితో దేశాన్ని ఇంకా ఆ పాతకాలం లాగానే నడుస్తుంది, దొరల పాలనలో ఉన్నట్టే ఉంది. గాంధీ తాత నెహ్రూకి మొదటిసారి ప్రజాపాలనకు వచ్చినప్పుడు నెహ్రూ గారు ఏం చెప్పారంటే, పేదలలో అతి నిరుపేదలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ కన్నీళ్లు తుడిచి వాళ్ళకి నువ్వు సంతోష పెట్టిన రోజే నిజమైన పరిపాలనగా నిజమైన స్వాతంత్రం వచ్చినట్టు నేను అనుకుంటాను. ఆ రోజు కోసం నేను ఎప్పుడు కూడా పోరాడాను. ముందు కూడా నా ఆత్మ శాంతించాలంటే పేదవారి కన్నీటి తుడవాలని చెప్పారు. అదే బాసటగా నెహ్రూ గారు ఉన్నంతకాలం పరిపాలించారు. కానీ ఇప్పుడు ముఖ్యమైన ఉద్దేశం ఏంటంటే, భద్రాచలంలో నేను దాదాపు 35 సంవత్సరాల నుంచి ఇక్కడ బంకు నడుపుతున్నాను. ఈ బంకు ఇక్కడ భద్రాచలంలో ప్రతి ఒక్కరూ కూడా పొట్ట చేత పట్టుకొని వచ్చిన వాళ్ళే ఉన్నారు. ఈరోజు కోట్లు సంపాదించారు. దేవుడి దయ వల్ల మనమందరము బాగానే ఉన్నప్పుడు 10 మందికి అన్యాయం చేసి బతకాల్సిన అవసరం మనకు లేదు. దేవుడు మనకిచ్చిన దాంట్లో 10 మందికి చూడాలి అనే ఆలోచన ఎవరికీ లేదు. ఇక్కడ భద్రాచలంలో జరిగే యొక్క అన్ని కులాలు మతాలు అందరూ నివసిస్తున్నారు. కానీ ఇక్కడ ఏజెన్సీలో ఉండాల్సిన సిస్టాన్ని బ్రేక్ చేసినా కానీ ఎవరు వీళ్ళని ఎందుకు సమాజంలో అందరూ బతకాలని అందరూ ప్రోత్సహిస్తున్నప్పుడు ఈ ఓపెన్ వాళ్ళే వాళ్ళు వాళ్ళు కొట్టుకొని వాళ్ళకు వాళ్ళకి పంచాయతీలు పెట్టుకొని దాన్ని అడ్డు పెట్టుకొని వైట్ కాలర్ పేరుతో రాజకీయ నాయకుల పేరుతో వాళ్ళని మభ్యపెట్టి సెటిల్మెంట్లతో పేద బీద ధనిక ఏది చూడకుండా ఇంత అని మాట్లాడుకొని సెటిల్మెంట్లు చేస్తున్నారు. దానివల్ల నేను చాలా అంటే చాలా బాధపడ్డాను. ఇక్కడ భద్రాచలంలో 35 సంవత్సరాల నుంచి ఎన్నో అన్యాయాలు చేస్తున్నారు. అవన్నీ చూసి చూసి దేవుడు అనేవాడు ఇక్కడ లేడు అని అనిపించింది నాకు. అందుకే నాకు ఇప్పుడు నా పిల్లలు అందరూ సెటిల్మెంట్ అయ్యారు. రాముడి దయ వల్ల నేను కూడా బాగానే ఉన్నాను. దానివల్ల ఇప్పుడు నా శేష జీవితాన్ని ప్రజాసేవకే అంకితం చేయాలని నిర్ణయించుకున్నాను. దానివల్ల నేను ఎవరికైతే ఎక్కడెక్కడ అన్యాయానికి గురవుతున్నారో వాళ్ళందరూ మళ్ళీ చివరికి నా దగ్గరికే వస్తున్నారు. వాళ్ళకి నేను బాసటగా ఉండి న్యాయపరంగా, చట్టపరంగా వాళ్ళకి న్యాయం చేసి చివరి వరకు పోరాడి నా శక్తి మించి నేను వాళ్ళ కోసం చేసి వాళ్ళకి న్యాయం చేయాలని నేను కంకణం కట్టుకొని మరీ నేను దీంట్లో దిగుతున్నాను. నేను దీనివల్ల ఒక ట్రస్ట్ ఏర్పాటు చేస్తున్నాను. ఆ ట్రస్ట్ పేరు అంటే రిజిస్టర్ అవుతుంది, దాని పేరు వాణి రామ్ అని పెట్టాము. అది త్వరలో నేను అనౌన్స్ చేసినప్పుడు పట్టణ వాసులందరికీ కూడా ఇన్వైట్ చేస్తాను. బట్ ఒకటే, ఇక్కడ భద్రాచలంలో ఉన్న పౌరులకు నేను ఒకటే అడుగుతున్నాను, ఎన్ని అన్యాయాలు జరుగుతున్నాయి, పేదవాళ్ళు పేదవాళ్ళుగానే ఉండిపోతున్నాడు, ఉన్నోడు ఎదిగిపోతున్నాడు. మీరు ఉన్న దాంట్లో చెయ్యండి, మీరు ఏదో అప్పులు చేసి చెయ్యమని అడగటం లేదు, కానీ మీరు ఇంకొకళ్ళకి అన్యాయం చేయకుండా అందరినీ కాపాడే పరిస్థితికి మీరు ఆలోచించండి. ఒక్కసారి కరోనా వస్తే దెబ్బకి అందరం డబ్బులు కూడా బతికించలేకపోయింది. ఎంతమంది చనిపోయారు మీరందరూ చూశారు. ఇప్పటికీ కూడా సడన్గా హార్ట్ అటాక్లు వచ్చి అన్ని రకాలుగా చస్తున్నారు. కానీ మనలో మాత్రం మార్పు రాలేదు. అదే డబ్బు పిచ్చి, అదే డబ్బు యావన, అదే 100 తరాలు సరిపడా డబ్బులు సంపాదించుకోవాలా, పెట్టుకోవాలా. కానీ ఈరోజు మనం ఇక్కడ భూమి మీద ఉన్నాము, ఒక్క తెల్లబట్టతో మనల్ని తీసుకుపోయి తగలబెడతారు. కానీ రేపు ఏం జరుగుతుందో ఎవరికీ తెలియదు. కానీ మీరు ఎవరి కోసం చేస్తున్నారు, ఎందుకు చేస్తున్నారు? మనకు తిండి బట్ట ఉన్నంత వరకు మనం హ్యాపీగా బతకొచ్చు. కానీ 10 మందిని మోసం చేసి బతకాల్సిన అవసరం లేదు. ఇక్కడ అన్నీ నేను హైదరాబాద్లో ఉన్నాను, ఎక్కడెక్కడో తిరిగాను, కానీ ఎక్కడ లేని దోపిడీ నేను భద్రాచలంలో చూశాను. కాబట్టి దయచేసి ఇప్పుడు హాస్పిటల్స్లో ఉన్నాయి, వాళ్ళు గవర్నమెంట్ హాస్పిటల్లో వసతులు లేక వాళ్ళు కార్పొరేట్ హాస్పిటల్స్కి వెళ్తే వాళ్ళకి నిలువున దోచుకుంటున్నారు. భ్రూణ హత్యలు భయంకరంగా జరుగుతున్నాయి, చిన్నపిల్లల్ని అమ్ముకోవడం ఇలాంటివన్నీ చేస్తున్నారు. వైద్యం అంటే ఒక దేవాలయము, హాస్పిటల్స్ అంటే దేవాలయాలు, అందులో డాక్టర్స్ దేవుళ్ళుగా భావిస్తారు. ఎవరికి చెప్పలేని ప్రాబ్లమ్స్ కూడా డాక్టర్స్కి చెప్పుకుంటారు. అదే ఆసరాగా చేసుకొని రకరకాల మోసాలకు పాల్పడుతున్న ప్రతి ఒక్కరికి నేను హెచ్చరిస్తున్నాను, దయచేసి మీరు ఇలాంటి దోపిడీలను మానేయండి, ప్రజాసేవకు అంకితం చేయండి. అలా అని మీ ఫ్యామిలీని చూడొద్దని నేను చెప్పట్లేదు, బట్ మనకు ఎంతవరకు కావాలో అదంతవరకు చేసుకొని మిగతాది ప్రజాసేవ కోసం ఉపయోగించండి. దయచేసి భద్రాచలాన్ని కాపాడండి. దక్షిణ అయోధ్యగా పేరు పొందిన మన రామాలయాన్ని, ఇది భద్రాచలాన్ని ఒక దోపిడీ రాజ్యంగా తయారు చేయకండి. దయచేసి మీ అందరి సహకారాలు ఉండాలి, మీరందరూ కూడా బాగుండాలి, భద్రాచల వాసులందరూ కూడా బాగుండాలని రాముడిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను.